హాయ్ ఫ్రెండ్స్, మనమిప్పుడు మహాభారతంలో చాలామందికి తెలియని ఒక ముఖ్యమైన ప్రశ్నకు సింపుల్గా ఆన్సర్ తెలుసుకుందాం. పరమశివుడు స్వయంగా అర్జునుడికి ఇచ్చిన పాశుపతాస్త్రం లాంటి అత్యంత శక్తివంతమైన ఆయుధాన్ని యుద్ధంలో ఎందుకు వాడలేదు? ఈ కీలకమైన విషయాన్ని తెలుసుకునే ముందు మన వీడియోను ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మహాభారత గ్రంథాన్ని పరిశీలిస్తే దీనికి ఒకే ఒక ధర్మబద్ధమైన కారణం ఉంది. పాశుపతాస్త్రం ప్రయోగించినట్లయితే అది కేవలం శత్రువులనే కాదు, మొత్తం ప్రపంచాన్నే నాశనం చేయగల అపారమైన శక్తి కలిగి ఉంటుంది. అందుకే శివుడు ఈ అస్త్రాన్ని లోకాలపై పెద్ద ప్రమాదం వస్తే తప్ప, లేదా దానికి సమానమైన శక్తివంతమైన అస్త్రం ఎదులైతే తప్ప వాడకూడదని అర్జునుడికి ఒక స్పష్టమైన నియమం, రూల్ పెట్టారు. ధర్మబద్ధుడైన అర్జునుడు లోక వినాశనం జరగకుండా ఆపడం కోసం మిగతా అస్త్రాలు కౌరవులను ఓడించడానికి సరిపోయినందున ఆ అస్త్రరాజాన్ని వాడకుండా ఉంచాడు. ఇది ఆయన ధర్మానికి మరియు లోకకళ్యాణం పట్ల ఉన్న బాధ్యతకు నిజమైన నిదర్శనం.